ఇంతకీ మీకు ఎట్లా దగ్గర ఆయన?
మా అన్న బిడ్డనిచ్చినాం సంత, మా అన్న బిడ్డనిచ్చినాం సంత.
ఆ,
అయితే ఆ మనిషి వాళ్ళ తండ్రి తండ్రితోనే కయ్యమాడతాడు.
ఆ,
తండ్రి వాళ్ళిద్దరు కొట్టుకుంటారు.
ఆ,
అయితే మా అన్నోళ్ళది ఒక పాత ఇల్లు ఉన్నది, మా బిడ్డే ఆ ఇల్లు మా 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 ఇంటికనే ఉంటారు వాళ్ళు.
ఆ.
పదేళ్ళు అయితే ఈయనే ఉంటారు. అయితే గిట్లనే బతికిలాడిండు నాకు. అయితే నేను మనిషి బిడ్డలు వెళ్తలే అది వెళ్తే మనిషి గుర్తు కదా నాకు, నేను పట్టించుకోలేను. ఇక పట్టించుకోకుండా ఓ ఏడాది మాట్లాడలేరు నాకు. మాట్లాడకుండా పీకను కానీ నాకు మంచిగా ఉన్నది తెప్పిస్తే పేరు పోతానట్టు బొంబాయికి వెళ్ళొచ్చిండు ఇంటికి పెట్టుకుని అదంతా పోరన్నారు. వచ్చిండు ఇక మంచిగా నేను కొట్టిండు ఒక రెండు మూడు నెలలు. ఇక మరో మరో తాగుడుతో అయినా పట్టించుకోలేదు. ఎట్లంటే అసలు దూరం ఉండాలన్నట్టు. ఇంటికన్నట మా మా అత్త కొడుకు వీళ్ళు కొట్టుకుంటే మన రోళ్ళ మీద అంగెల్ చినిగింది దాకా అంటే మనిషి క్రాక్ బేకారు అంటున్నాడు. ఫోన్ చేసి
హలో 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 నమస్తే. ఎవరు వచ్చారు లైన్లోకి? ఎవరో ఒకరు చూస్తున్నారు లైవ్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరో చూస్తున్నారో జోర్డన్లో గల్లీ క్రికెట్. ఇక ఇప్పుడు టైం జోర్డన్లో ఏడు ఇరవై నిమిషాలు అవుతుంది. ఇంకా వెలుతురు ఉందన్నమాట ఇక్కడ జోర్డన్లో. ఇక మన కిషన్ నీళ్ళు పడుతుండే మొక్కలకి. ఇక్కడ బాయ్స్ క్రికెట్ ఆడుతున్నారు. లైవ్ పెట్టి కిషన్ అన్న మొక్కలకి నీళ్ళు పడుతుండు.
లైవ్ పెడితే వస్తారు మెల్లగా, సాయంత్రం చూస్తారు కదా.
సైమా హలో సైమా, लाइक करो लाइक करो। स्क्रीन में दो दो बार टच करो, लाइक आएगा। दो आदमी देख रहे, कौन है दो आदमी? लाइक करो आप लोग। आईवा लाइक करो। देखिए जॉर्डन में अभी सात बीस हो रहे हैं शाम का टाइम में, फिर भी उजाला है। तीन आदमी देख रहे, कौन है आप लोग? लाइक करेगा तो मालूम पड़ेगा। आप लोग मैसेज करो यार। లక్ష్మణ్ లక్ష్మణ్ మంచిగున్నావా? ఎరుముకుల Lakshman, how are you Lakshman? Lakshman bowling ఎత్తుండే లక్ష్మణ్. ముగ్గురు లైక్ చేసుకున్నారు, ముగ్గురు చూస్తారు జోర్డన్లో క్రికెట్, గల్లీ క్రికెట్ అన్నమాట. ఇక మన అజయ్ రాజమండ్రి అబ్బాయి బ్యాటింగ్ చేస్తుండే రాజమండ్రి అబ్బాయి. నలుగురు చూస్తారు. ఎవరో కామెంట్ పెట్టండి, ఎవరో తెలియాలి కదా ఎవరు చూస్తున్నారు ఏంటో. चार आदमी देख रहे, कौन है मालूम नहीं, कमेंट करिए। कमेंट करेगा तो मालूम पड़ेगा आप लोग कौन है, कौन देख रहे हैं। पांच आदमी देख रहे हैं ना लाइव। दो मोबाइल में दो बार टच करें तो लाइक होएगा, लाइक करो लाइक करो।
पांच आदमी का देख रहे हैं ना, लाइक करो। అదే పూరా ఇవన్నీ మిరపకాయ మొక్కలు అన్నమాట. ఇవి మిరపకాయలు డ్రమ్ముల్లో పెంచుతారు, ఇది ఆర్గానిక్ అనమాట. पांच आदमी देख रहे हैं, कौन है आप लोग? लक्ष्मण बिग फैन ఎవరికి अजय का। आए कौन है आप लोग, कौन आदमी? पांच आदमी देख रहे हैं, लाइक करो, कमेंट करो। कमेंट करेगा तो मालूम पड़ेगा ना आप लोग कौन देख रहे हैं, मेरे को मालूम नहीं ना। देखो अजय ब्रो, రాజమండ్రి అబ్బాయి అజయ్ బ్రో గల్లీ క్రికెట్ ఆడుతుండు జోర్డాన్లో. చూడండి ఇక్కడ జోర్డాన్లో ఏడు ఇరవై నిమిషాలు అయింది, ఇంకా చీకటి పడలేదు. ఏడు పదిహేను నిమిషాలు అవుతుంది ఇక్కడ, ఇంకా చీకటి పడలేదు. క్రికెట్ ఆడుతున్నారు. లక్ష్మణ్ వెంకీ అన్నకి బిగ్ ఫ్యాన్, thank you Laxman. ఎక్కడి నుంచి ఆట చేస్తున్నావు, ఎక్కడున్నావు లక్ష్మణ్? లక్ష్మణ్ బ్యాటింగ్ ఆడుతున్నాడు ఇప్పుడు. తెలంగాణ అబ్బాయి, తెలంగాణ ముద్దు బిడ్డ. నా ఆపోజిట్ ఉన్నావా? Okay okay. నలుగురు చూస్తారు, ఎవరో తెలియాలంటే కామెంట్ పెట్టండి. కామెంట్ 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 कीजिए। आप लोग कौन है, कौन देख रहे हैं, देख रहे लाइव इधर का जॉर्डन का लाइव। देखिए पूरा मिर्ची का गार्डन पूरे ड्रम में भरा हुआ रखा है ना। चार आदमी देख रहे हैं, कौन है आप लोग मालूम नहीं है। लाइक करेगा कमेंट करेगा तो मालूम पड़ेगा आप लोग कौन देख रहे हैं मेरा लाइव को। जॉर्डन में गली क्रिकेट को कौन देख रहे हैं।
तीन आदमी देख रहे हैं आप लोग, कौन है मालूम नहीं है। लाइक करेगा तो मालूम पड़ेगा, कमेंट करेगा तो कमेंट कीजिए, लाइक कीजिए। आप लोग कौन देख रहे हैं, किधर से देख रहे हैं मेरा लाइव को? चार आदमी देख रहे हैं, आप लोग किधर से देख रहे हैं थोड़ा लाइक करो, कमेंट करो, मालूम पड़ेगा आप लोग का। चार आदमी लाइक किया, चार आदमी लाइन में है। मेरे लाइव को किधर से देख रहे कमेंट करेगा तो मालूम पड़ेगा ना। अली वाह, इधर अली, इधर अली, दो आदमी देख रहे हैं, दो आदमी देख रहे हैं मेरे लाइव को। कौन है आप लोग कमेंट करो, लाइक करो, लाइक करो। రెండు పేరు பார்க்குறீங்க, யார் பார்க்குறீங்க தெரியும் லைக் பண்ணுங்க, சப்ஸ்கிரைப் பண்ணுங்க, காமெண்ட் பண்ணுங்க. चार आदमी देख रहे, कौन है मालूम नहीं, आप लोग थोड़ा कमेंट करो। मेरा लाइव को किधर से देख रहे हैं। బాగున్నాం లక్ష్మణ్, బాగున్నావు, నువ్వు బాగున్నావా? Central click kitchen, classic central kitchen దాని ముంగటే ఆడుతున్నాం ఇక్కడ లైవ్. ఎవరు చూస్తున్నారో లైక్ చేసుకోండి, కామెంట్ పెట్టండి. ఎవరు చూస్తున్నారో, ఎక్కడి నుంచి చూస్తున్నారో తెలియాలి కదా. నలుగురు చూస్తున్నారు. चार आदमी देख रहे हैं मेरा लाइव को, कौन है आप लोग कमेंट करेगा तो मालूम पड़ेगा किधर से देख रहे। నలుగురు చూస్తున్నారు ఎవరు కామెంట్ పెట్టండి, ఎవరు చూస్తున్నారో లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారో. మేమైతే జోర్డాన్లో ఉన్నాం ప్రస్తుతానికి. జోర్డాన్లో ఇక్కడ టైం ఏడు ఇరవై నిమిషాలు అయింది. లక్ష్మణ్ బ్రో హాయ్ చెప్పు. అయ్యో లక్ష్మణ్ హాయ్ చెప్తుండే చూడండి.
బాల్ వాటర్లో పడిపోయింది. తామర పువ్వు చెట్ల వాళ్ళు బయట తీస్తారు ఇప్పుడు. చూస్తారు. అజయ్ బ్రో హాయ్ చెప్పు. Rajahmundry, from Rajahmundry. Comment करो। छह आदमी देख रहे हैं आप लोग, कौन है कमेंट करो, किधर से देख रहे हैं मेरा लाइव को। हम लोग इधर जॉर्डन में है, आप लोग किधर से देख रहे हैं? लाइव करेगा तो मालूम पड़ेगा, कमेंट करेगा तो मालूम पड़ेगा ना आप लोग किधर से देख रहे हैं मेरा लाइव को। देखिए पूरा तीन आदमी देख रहे हैं लाइव को। अभी टाइम इधर सात बीस हुआ जॉर्डन का टाइम है। நாலு நாலு பேர் பார்க்குறேங்க. யார் பார்க்குறேங்க? லைவ் சப்ஸ்கிரைப் பண்ணுங்க, காமெண்ட் பண்ணுங்க. அது அலி போகிற பாருங்க, அலி அலி இது அலி किचन सिक्योरिटी। चार आदमी देख रहे हैं, किधर से देख रहे हैं? लाइक करो, कमेंट करो, आप लोग किधर से देख रहे हैं। Hi Lakshman bro, how are you? पांच आदमी देख रहे हैं, कौन कौन है आप लोग? कमेंट करो, किधर से देख रहे हैं मेरे लाइव को। हम लोग इधर जॉर्डन में हैं। जॉर्डन में अभी टाइम सात बीस हुआ शाम को, अभी तक उजाला है। इधर क्रिकेट खेल रहे हैं, सात बीस को क्रिकेट खेल रहे हैं अभी। Ajay bro bowling, Ajay bro Rajahmundry. दो आदमी देख रहे हैं, कौन है आप लोग? लाइक करो, कमेंट करो, किधर से देख रहे हैं आप लोग मेरा लाइव को, किधर से देख रहे कमेंट करो। ரெண்டு பேரும் லைவ் பார்க்குறேங்க, யாரும் லைக் பண்ணுங்க, காமெண்ட் பண்ணுங்க. நீங்கள் எங்கேருந்து பார்க்குறேன்னு எனக்கு தெரியும் தானே, அதனால தான் காமெண்ட் பண்ணுங்க. எங்கேருந்து பார்க்குறீங்க? Ajay Arjun, hi Ajay Arjun, how are you? Like చేసుకో అజయ్. మంచిగా ఉన్నావు అజయ్? లేదు లేదు, ఇంకా భోజనం చేయలేదు, చేస్తాం ఇప్పుడు. ముగ్గురు చూస్తున్నారు ఎవరో, లైక్ చేసుకోండి, కామెంట్ పెట్టండి, ఎక్కడి నుంచి చూస్తున్నారు ఏంటో. జోర్డాన్లోంచి మేమైతే లైవ్ చేస్తున్నాం. గల్లీ క్రికెట్ ఆడుతారు.
ఇద్దరు చూస్తారు ఎవరు కామెంట్ పెట్టండి. నలుగురు చూస్తారు ఎవరో కామెంట్ పెట్టండి. ఎవరు చూస్తున్నారో లైవ్కో, ఎక్కడి నుంచి చూస్తున్నారో మేరా లైవ్కో కామెంట్ పెట్టండి. ఐదుగురు చూస్తున్నారు ఎవరు కామెంట్ పెట్టండి. ఐదుగురు, ముగ్గురు చూస్తారు. ఇది వంకాయ చెట్టు, ఇది వంకాయ మొక్క, వంకాయలు, ఇది వంకాయలే. ఇది ఎర్ర తోటకూర, ఎర్ర తోటకూర ఇది. అందులో మిర్చి కూడా ఉన్నది. ఇంకా నలుగురు చూస్తున్నారు ఎవరో కామెంట్ పెట్టండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో మేరా లైవ్కో, నా లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ పెట్టండి. ఇదైతే ప్రస్తుతానికి జోర్డాన్, జోర్డాన్లో మేము ఉన్నాం. ఏడుగురు చూస్ ఎంత ఏడు ఇరవై నిమిషాలు అయింది టైము, ఏడు ఇరవై, ఏడు ఇరవై ఐదు. ఇది ఇదైతే సెంట్రల్ కిచెన్ క్లాసిక్ మాదే, దీంట్లోనే వర్క్ చేస్తాం మేము సెంట్రల్ కిచెన్లో. కిచెన్ వాళ్ళు ఆరుగురు చూస్తున్నారు ఎవరో కామెంట్ పెట్టండి. ఆరుగురు చూస్తున్నారు, ముగ్గురు లైక్ చేసుకోండి ఎవరు చూసినా సరే. హాయ్, లైక్ చేసుకోండి ఎవరు చూస్తున్నారో మరి లైవ్కు. లైవ్కి ఎవరు చూస్తున్నారో, ముగ్గురు వచ్చారు లైవ్లోకి, కామెంట్ పెట్టండి ఎవరు వచ్చారో. లైక్ చేసుకోండి ఎవరు వచ్చినా కానీ లైక్ చేసుకోండి బ్రదర్.
లక్ష్మణ్ బ్రో, ముగ్గురున్నారు లైవ్లో. ఎవరో కామెంట్ పెట్టండి, ఎవరున్నారు లైవ్లోకి కామెంట్ పెట్టండి, ఎక్కడి నుంచి చూస్తున్నారో. నలుగురు ఉన్నారు లైవ్లోను. ఇదిగో తామర పూలు, ఇవన్నీ తామర మొక్కలు, ఇవి కూడా తామర మొక్కలే. ఎండ వేడికి పువ్వులు కాయట్లేదు, బాగా ఎండ ఎక్కువ ఉంటుంది ఇక్కడ, అందుకే పువ్వులు కాయట్లేదు. నలుగురు ఉన్నారు, ఎవరో కామెంట్ పెట్టండి, ఎక్కడి నుంచి చూస్తున్నారు మీరు లైవ్ లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ పెట్టండి. లైక్ చేసుకోండి, లైక్ చేసుకోండి బ్రదర్. దీంట్లో అయితే మొక్కలు రాలేదు ఇంకా, వస్తాయి ఇప్పుడు. ఇదిగో లక్ష్మణ్ బౌలింగ్ ఎత్తుండు. లక్ష్మణ్ కొద్దిగా కనిపించట్లేదు బాల్, బాల్ అయితే బ్లాక్గా ఉంది, కనిపించట్లేదు. ఏడున్నర అయిపోయింది. ఎవరో ఇద్దరు చూస్తున్నారు, ఇద్దరు లైవ్లో ఉన్నారు. ఎవరో కామెంట్ పెట్టండి ఎవరు ఉన్నారు. అజయ్ ఏమనిపిస్తుంది నీకు? ఏమనిపిస్తుంది feelings? How is feelings?
Feeling so happy every అన్న.
చిన్న ఎలా ఉన్నాయి కోసా?
కోరీస్ అన్న సూపర్.
చిన్న లడ్డు లైట్ ఆన్ చేయి.
లక్ష్మణ్ ఏదో చెప్పు, జోర్డాన్ ఎలా ఉంది?
అన్న బాగుందన్న, సూపర్.
వర్క్ ఎలా ఉంది?
వర్క్ సూపర్.
సరేనా?
నువ్వు క్వశ్చన్ అడిగితే నీ ఆన్సర్ వస్తాయి. ఇప్పుడు అక్కడ ఎట్లా అ- అడుగుతారు కదా, ఎట్లా ఏమేమి ఎట్లా అనిపిస్తుంది మరి క్రికెట్ ఆడితే అట్లా అడుగు.
ఉమ్, ఉమ్, ఉమ్. మరి ఇక్కడ జోర్డాన్లో ఏడున్నర ఎనిమిదింటి దాకా చీకటి పడదు కదా, క్రికెట్ ఆడుకోనికి మీకు హ్యాపీనా?
అప్పి అన్న సూపర్ క్రికెట్.
చలికాలం వచ్చిందండి?
అన్న
చలికాలం
వేసవికాలం అంటే అర్థమవుతలేదు.
చలికాలం చలి చలి
ఆ, చలి ఆ, చలి సూపర్. చలి ఫుల్గా ఉంటుంది, వేడి కూడా ఫుల్గా ఉంటుంది.
అప్పుడైతే ఆ,
క్లైమేట్ ఇక్కడ సూపర్.
నువ్వు వచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది?
వచ్చే నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోతుంది.
వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుందా? Okay
Nice meeting అన్న.
okay, thank you. చిన్న అవరు ఎక్కడికి వెళ్ళారు? ఎక్కడికి వెళ్ళారు? ఆ, నీ పనులు వస్తుందా?
హాయ్ గాయ్స్, వాళ్ళకి షార్ట్ కొడతారా? కొట్టు అన్ని పోటీ పెట్టుకుందాం షార్ట్స్. ఏదే ఏమా
వచ్చారు, పోదాం, లేట్ అయిపోయింది కదా.
ఒక మళ్ళీ
అజయ్ దా.
మా ముగ్గురు క్వశ్చన్ అడిగే.
మిమ్మల్ని అది లైన్ దా అజయ్ దా, క్వశ్చన్ అడుగుతాను నేను. అక్కడ ఉంచు, అక్కడికి వెళ్ళిపోలే
అడమా
కాదు. చెప్ప
చెప్పండి, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. యూట్యూబ్ ఛానల్కి welcome.
చెప్పండి, ఏదో మాట్లాడండి.
హాయ్ గాయ్స్, అన్నం తినరా?
వేరే లేవరా? ఎలా అనిపించింది ఇప్పుడు క్రికెట్ ఆడితే? అన్నీ అడగాల, నువ్వు అడగాల. అయితే మేము
మంచిగా మంచిగా అనిపించింది.
ఆయన అడిగితే ఇప్పుడు మన మనం మైక్ ఇచ్చాము, మనం మాట్లాడతారు క్రికెట్
ఎలా ఉంది? How's it feel?
అన్ని అడగండి.
How's it feel? काय काय काय
కాదు కాదు,
Thank you support YouTube channel Konaseema అబ్బాయి.
Thank you ever for
Subscribe, like,
Konaseema అబ్బాయి ఇంటికి వెళ్ళిపోతే ఛానల్ పేరు మారిపోతుంది.
like, subscribe, bell button,
comment, share,
comment.
Share
Video ఎక్కడ వరకు వస్తుందో కామెంట్ ఫ్రెండ్స్.
మీ ఊరి పేరు కామెంట్ చేయండి. షేర్ షేర్ మా పొడి
క్వాలిటీ క్వాలిటీ చూడు.
Twenty three minutes. ఏమనుకోకండి. Bye bye.
దా
జార్డాన్లో కోనసీమ
అజయ్ రీల్ చేయొద్దా మరి? మనం చూపించిన వీడియో రీల్.
చేస్తారు.
ఆ?
చేస్తారు.
గ్రౌండ్లో మ్యాచ్ ఉంది ఎలా? ఇంకా అవ్వలేదా? మ్యాచ్లు ఇంకా జరుగుతున్నాయి అయితేనే.
వేరే టోర్నమెంట్ వన్ శుక్రవారం మొదలెట్టాడు. ఈ టోర్నమెంట్ ఈ ఫ్రైడేకి అయిపోతుంది.
నిన్న తీసిన దా.
నా పేరు కింగ్ అబ్దుల్లా.
ఎక్కడికి రా, వెళ్తుర్లో వెళ్తుర్లోకి రా. కింగ్ అబ్దుల్లా మంచిగున్నావా?
మియా మియా కోయిస్ నఫర్ తగ్గలే చేయి, కుట్లు పడ్డాయి, ఏడు కుట్లు పడ్డాయి.
చెయ్యి తగ్గిందా? చెయ్యి తగ్గిందా? ఎప్పుడు ఇప్పుతారు? ఎప్పుడు ఇప్పుతారు?
ఆదివారం సండే.
సండేనా? ఓకే. నొప్పి లేదు కదా?
నొప్పి బాగుంది, నొప్పి ఎందుకు లేదు. ఇంకా మరి చెప్పాలా?
ఇంకెన్ని రోజులు సిక్ లీవ్?
చెప్పలేదా? పది రోజులు ఇచ్చి ఇప్పటికి ఏడు రోజులు అయింది, ఇంకా మూడు రోజులు.
అయితే ఇంకా మూడు రోజులా? సరే అయితే ఇంత బాగేనా?
ఇంకా మరి డబల్ చీకట్లా.